ಿವಡಮೇಟ್ <laughs> <laughs>

आह एक्जेक्टली मेडम नॉट नॉन लव वेरी स्वीटली डॉ आई बी इन ब्रो या कहानी तो रुका कॉफी लेक्चर अच्छा हाँ मार्ले टप्पू नहीं आना मेडम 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 शर व्हाट आवर यू सीज मैं भी कुछ ब्लाक बाकी है ब्रो चल पानी

ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ ఆర్ రియల్ డైమండ్స్ అండ్ ఇట్స్ బ్యూటిఫుల్ రాజా గారికి అఖిల్ కంగ్రాచులేషన్స్ అండ్ మన హైదరాబాద్ లో ఉంటాము ఇట్స్ సచ్ఛ ఎక్సైటింగ్ థింగ్ అండ్ ఐఎమ్ గోన్ టు షాక్ లైక్ ఉన్న బ్యూటిఫుల్ సెట్స్ అన్ని పక్కన పెట్టమని చెప్పాను అఖిల్ గారికి ఐ లవ్ ఇట్ ఐ థింక్ ఇట్స్ నైస్ అండ్ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి డైమండ్ సెట్స్ బికాస్ ఆఫ్ ద ప్రైజ్ వీ కెన్ ఓన్లీ హ్యావ్ అ ఫ్యూ యునో వన్ ఆర్ టూ ఆర్ మేబీ యునో మేబీ త్రీ బట్ ల్యాబ్ డైస్ డైమండ్స్ డైమండ్స్ అంత రియల్గా ఉండి డైమండ్స్ అంత బ్యూటిఫుల్గా ఉండి ఈక్వలీ గుడ్ ఇన్ క్వాలిటీ వీ కెన్ హ్యావ్ సెవరల్ సెట్స్ ఐ మీన్ సో అఫోర్డబుల్ అదే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది రకరకాల సెట్స్ బికాస్ ఆఫ్ ద యునో అఫోర్డబిలిటీ అండ్ సూపర్ ఎక్స్పెన్సివ్గా కాకుండా నాకు సాలిటైర్స్తో ఒక ఫుల్ డైమండ్ నెక్లెస్ ఎప్పుడు Like I wanted it, but with diamonds, are the um, expensive and tanto jagartaga undali locker lo the But I was thinking with lab grown diamonds, I can actually have that solitaire set. Akil Garu is going to get it ready for me. Raja Garu, so I will wear that, and we'll have another meet. <laughs> థ్యాంక్ యూ సో మచ్ గోల్డ్ తోనే వస్తాయి కాబట్టి ఇదేంటి ద ఫినిష్ అండ్ ఎవ్రీథింగ్ విల్ బి ద బెస్ట్ అబ్సల్యూట్లీ గ్రేట్ ఫినిష్ ఇట్స్ యాజ్ బ్యూటిఫుల్ యాజ్ రియల్ డైమండ్ దీస్ ఆర్ రియల్ డైమండ్ కదా

No, send up center Wait, wait, wait. Yeah. Uh, Can we hold something? Uh, like a interesting design. designs. also very pretty. Okay. It's also very nice. That is stunning. This is stunning. Madam. रो सेंट करो लोगो रो रो कैमरा मैडम मैडम फटाफट वन सेट सेट करो देखो देन पॉइंट आईवी कैमरा सेंटर शॉट सर सर यस मैडम मैडम सो फंदी दा मुकड़ूंडी मैडम ओचटे पडू ना माडा मुन्नू ना बिडा वन वन सेकंड वन सेकंड बोथ ऑफ यू वंस रेडी अखिल सर रामन इना अखिल सर वंस या दैट्स इट कैंसिल करो हे नो नाम बड़ा कोई हेल्प డిస్టర్బెన్స్ ఒక్కడ ఇక్కడే కదా మళ్ళీ బైక్ అయితే అయిందా ఇప్పుడు మీరు సైడ్ చేస్తా నమస్తే ఈరోజు నేను లాడియా ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ షోరూమ్ని లాంచ్ చేయడం నా అదృష్టం మీకు అందరికీ తెలిసింది సస్టైనబుల్ లివింగ్ కాన్షియస్ లివింగ్ అంటే నాకు చాలా మక్కువ మక్కువనే కాదు ఇన్ టుడేస్ డే అండ్ ఏజ్ అందరూ యూనో కాన్షియస్గా బతకాలి స్పెషలీ ఎన్వారాన్మెంట్ని మైండ్లో పెట్టుకొని ఎలాంటి రీసోర్సెస్ మనం అధికంగా వాడుతున్నామా లేదా అని తెలుసుకుంటూ మన జీవితాన్ని గడపాలని నేను ప్రేరేపిస్తాను అండ్ లాడియా డైమండ్స్ లా ల్యాబ్ గ్రోన్ dia is diamond so ladia is a perfect name for this uh, new venture